Hi friends, welcome to Jai Secret World. మన భూమి మీద ఎన్నో రహస్య ప్రదేశాలు, కోల్పోయిన నాగరికతలు, అన్ఎక్స్ప్లెయిన్డ్ మిస్టరీస్ చాలా ఉన్నాయి. ఈ వీడియోలో మనం Uttarakhand లోని Chamoli జిల్లా అడవుల్లో దాగిన ప్రాచీన దేవాలయం లాతు ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ దేవతల శక్తి, నాగరాజు రత్నం, భక్తులకు ఎదురయ్యే ఆధ్యాత్మిక పరీక్షలు, వీటి గురించి ఈ వీడియోలో చూద్దాం. మీరు చివరి వరకు చూడండి చాలు. మన దేశంలోని అనేక పురాతన దేవాలయాలు వాటి కట్టడాల్లో ఎన్నో రహస్యాలను దాగి ఉన్నాయి. లాతు ఆలయం కూడా అలాంటి రహస్యాలకు ప్రసిద్ధి. భక్తులు నేరుగా ఆలయంలోకి ప్రవేశించలేరు. ఆలయ పూజారులు భక్తులు దేవతను దర్శించే ముందు తమ కళ్లకు, నోటికి గంతలు కట్టుకోవడం తప్పనిసరి. దీనికి కారణం ఏమిటంటే లాతు దేవతకు దగ్గరలో నాగరాజు రత్నముంటుంది. ఆ రత్నం వెలుగును ఎవరు చూసినా తగిన జాగ్రత్త లేకపోతే అంధత్వం వచ్చే ప్రమాదం ఉంది అని నమ్మకం ఉందట. అందుకే భక్తులను రక్షించడానికి ప్రతి ఒక్కరి కల్లాకు గంతలు కట్టడం జరుగుతుంది. ఇది ఒక ఆధ్యాత్మిక రక్షణ విధానం, దేవత శక్తి యొక్క అద్భుతాన్ని సూచిస్తుంది. లాతు దేవతను నందాదేవి మతపరమైన సోదరిగా పరిగణిస్తారు. ప్రతి సంవత్సరం వైశాఖ మాసం పౌర్ణమి నాడు మాత్రమే ఆలయం తెరుస్తారు. ఆ రోజు భక్తులు దూరం నుండే దర్శనం పొందుతారు. ఆలయంలో విష్ణు సహస్రనామం, భగవతి చండికా స్తోత్రాలు తరచుగా జపిస్తారు. అమావాస్య రోజున ఆలయ తలుపులు మూసేస్తారు. ఆ రోజు భక్తులు ధ్యానానికి, శాంతి కోసం మాత్రమే కలుస్తారు. లాతు ఆలయం చేరుకోవడం ఒక ఆధ్యాత్మిక యాత్ర. ఢిల్లీ నుంచి రిషికేష్ మార్గం ద్వారా దాదాపు 465 కిలోమీటర్లు ప్రయాణించాలి. ఇది కేవలం భక్తుల కోసం మాత్రమే కాదు, ఆలయం చుట్టూ ఉన్న ప్రకృతి, సుదూర అడవులు, పర్వతాలు, నదులు కూడా ఆకర్షణీయంగా ఉంటాయి. భక్తులు అడవి మార్గంలో నడవడం ద్వారా ప్రకృతి సౌందర్యంతో పాటు భక్తి శక్తి కూడా పెంచుకుంటారు. భక్తులు చెబుతున్న దాని ప్రకారం ఆలయం లోపల కొన్ని ప్రాంతాలు కేవలం పూజారులకే పరిమితమట. ఆ ప్రాంతాల్లో ప్రత్యేక దీపాలు వెలిగిస్తారు. ఆ దీపాల వెలుగు నాగరాజు రత్నం శక్తితో కలిసి ఒక అద్భుతమైన ప్రకాశాన్ని సృష్టిస్తుంది. ఆ ప్రకాశం భక్తులను ఆశ్చర్యపరుస్తుంది. ఒక భక్తి, ఆధ్యాత్మిక శక్తి అనుభూతిను ఇస్తుంది. పూర్వకాల రచయితలు, పండితులు ఈ ఆలయం చుట్టూ ఉన్న రహస్యాలను పుస్తకాల్లో వ్రాశారు. ప్రధానంగా భక్తుల విశ్వాసం, నిశ్చితిని పరీక్షించే విధానంను వర్ణించారు. భక్తులు భక్తి మరియు ధ్యానంతో ఉన్నంత వరకు మాత్రమే దేవత దర్శనం పొందుతారు. ఇది భక్తులకు ఒక సప్తరహస్య పరీక్షలా ఉంటుంది. వారి మనస్సును పరిశీలిస్తుంది. భక్తుల అనుభవాలు మరింత ఆసక్తికరంగా ఉంటాయి. చాలామంది ఈ విధంగా చెబుతారు: అతి ప్రమాదకరమైన గజరాజు రత్నం శక్తిని చూసిన తర్వాత వారి దృష్టి, శ్రద్ధ, ఆధ్యాత్మిక దృక్పథం పూర్తిగా మారిపోతుంది. భక్తులు అనుభవించే ఆ ప్రకాశం మరియు శాంతి వారిని జీవితాంతం ప్రభావితం చేస్తుంది. లాతు ఆలయం కేవలం భక్తుల కోసం మాత్రమే కాదు, నాగరాజు రత్నం శక్తి కోసం కూడా ప్రతిష్టాత్మకమైనది. ఇది భారతీయ దేవాలయాల రహస్యాలు, పురాణ కథలు, భక్తుల ఆధ్యాత్మిక విశ్వాసాలను మరింత ప్రగాఢంగా చూపిస్తుంది. ప్రతి సంవత్సరం వైశాఖ పౌర్ణమి నాడు భక్తులు భక్తి, ధ్యానం మరియు సత్కార్యాలతో ఈ ఆలయానికి వెళ్తారు. దాని శక్తి, చింతన మరియు మహత్తరాన్ని ప్రత్యక్షంగా అనుభవిస్తారు. ఇంతకీ ఈ మిస్టరీ లాతు ఆలయం భక్తులను ఎలా ఆశ్చర్యపరిచేది తెలుసుకున్నాం. భక్తి, ధ్యానం, ప్రకృతి మరియు ఆధ్యాత్మిక శక్తి కలిసిన ఈ ప్రదేశం నిజంగా వందేళ్ల రహస్యాలను మనకు చూపిస్తుంది. మరిన్ని అద్భుతమైన రహస్యాలు, ఏన్షియంట్ టెక్నాలజీస్, కోల్పోయిన నాగరికతలు తెలుసుకోవాలంటే ఈ వీడియోకు లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ జై సీక్రెట్ వరల్డ్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.